భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
పున్నమి వెన్నెల సిరివోలే జనక తనయ మెరిసేను, తోడుగా నడిచే చెలియలతో తోయజమై విరిసేను.
విరాజిల్లెనే విదేహతనయా విద్యుల్లతలా విరిసే ఛాయా. వికసిత జలజం జానకి రూపం మిథిలా సభకే అది ఒక దీపం. ఆమె మనోహర ఘన సౌందర్యం అందరికీ కలిగించే ప్రమోదం. అవనిజ మైథిలి సభికులగాంచి నును సిగ్గులతో తన తల వంచి, ముని సన్నిధిలో రాముని చూచి ఏదో తెలియని కథలే తలచి, ఏదో తెలియని కథలే తలచి. గురుజనులున్న సభాస్థలిలో నలుదిశలా వైభోగం, జానకి దేవి హృదయంలో రఘువరుడే ఒక యోగం.
వేల్చేశారే బంధు జనాలే వేడుకలో విరిసేను స్వరాలే. సుస్వాగతమే, శుభ స్వాగతమే ఈనాటి సభకు తరలి వచ్చిన వారికి మిథిలాధిపులైన మిథిలాధిపులైన జనకరాజులే చేసిరే అభివందనం సుస్వాగతమే. ధర్మాత్ములు వీరు, శాంతికి పెట్టిన పేరు, వరదాతలు వీరు, వీరికి వైరులు లేరు. అతి పుణ్య పవిత్రం మా మహారాజుల చరిత, రారాజులకెల్లా తెలియును వీరి ఘనత. ఈ వంశములోని ఈ వంశములోని పూర్వులెల్లా మహాయశో సంపన్నులే. సుస్వాగతమే, శుభ స్వాగతమే ఈనాడి సభకు తరలి వచ్చిన వారికి సుస్వాగతమే. మహారాజుల మనసే ప్రేమపు శాశ్వత నిలయం, అది ప్రజలకు నిత్యం తరగని చెరగని భాగ్యం. మహారాజుల హస్తం దీనుల పాలిట అభయం, అది రేయి పగలు జనులను కాచే దైవం. ఇది మా సుకృతం, ఇది మా సుకృతం, గత జన్మలలోన పుణ్యమే మాకీ వరం. సుస్వాగతమే, శుభ స్వాగతమే ఈనాటి సభకు తరలి వచ్చిన వారికి సుస్వాగతమే. వినతులు చేసే మాయిరేడు వేడుక జరిగే వేళలో నేడు.
సదస్యులందరికీ ఇప్పుడు మహారాజుల అభిష్టాన్ని విన్నవించబోతున్నాము.
వినండి, వినండి, సభ్యులంతా వినండి. ఇది జగద్విదితం. ఈ రాకుమారి సీతా వివాహానికి ఒక నిబంధన ఉంది. ఏ శూరవీరుడు ఈ శివధనస్సునెత్తి సంధించగలుగుతాడో ఆ వ్యక్తితో రాకుమారి వివాహం.
వినుడు రాజులారా, పరమ పవిత్ర మహేశ్వర చాపం దీని చరిత్ర జగతికి విదితం. జనక నరేంద్రుని అవిరళ దీక్ష సహజ పరాక్రమ వీర పరీక్ష. ధనుసంధానం బహుతర కష్టం అద్వితీయులకే ఇది ఇక సాధ్యం. త్రిభువన సుందరి త్రిభువన సుందరి ఈ వైదేహి వీర విజేతకు ఔనికరాణి.
స్వయంవర కార్యక్రమం ఇక ప్రారంభమవుతుంది. తమ తమ బలాన్ని, వీర పరాక్రమాన్ని ప్రదర్శించటానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
మాకు సందేహంగానే ఉంది. మహారాజు లభిష్టం నెరవేరకుంటే ఏం జరుగుతుందో. మేమేనాడో విన్నవించాం. ఇటువంటి నిబంధనల వల్ల ఏమిటి లాభం? దీనివల్ల మైథిలి జీవితం కష్టతరమవుతుంది.
నిశ్చింతగా ఉండక్క, ధైర్యాన్నిప్పుడు కోల్పోకూడదు.
శివుని ధనువుని భుజబలులంతా ఎత్తలేకపోయిరి రవ్వంతా, వరసగా తలలు వంచి నిలిచేరు. చాప సమీపము చేరిన వారు తేలికనుకున్న సూరులే బిడియముతో కుమిలేరే, గర్వమున్న పలు వీరులే నీరుగారి నిలిచేరే. తనువును విరిచే ధీరుడు లేడే, జానకి మనసును గెలిచేవాడే.
ఆగండి, ఇక చాలు. ఈ ప్రయత్నం ఇంతటితో విరమించుకోండి. దేశ దేశాల, ఎన్నో ద్వీప ద్వీపాల మహామహారాజులు రాకుమారులు మా అభ్యర్థన మన్నించి ఈ స్వయంవరానికి వచ్చారు. మేం తిలకిస్తూనే ఉన్నాం. ఈ సభలో నాలాంటి మానవులు, బలవంతులైన దేవదానవులు సహితం మనుష్య రూపాలతో వేంచేశారు. మీ అందరి ముందు మా దుఃఖాన్ని తెలియపరుస్తున్నాం. ఈ సభాస్థలంలో పరాక్రమవంతులు, రణధీరులు, శూరవీరులు వచ్చిన ఈ సమస్త రాజన్యులలో నిజవీరుడు ఏ వ్యక్తి కానే కాడు. సీత లాంటి దివ్య వ్యక్తిని, పవిత్రని తన ధర్మపత్నిగా చేసుకునేందుకే మేం మీ బల పరాక్రమాలను దర్శించాలనుకున్నాం. కానీ ఈ వీరసూరులో ఏ ఒక్కరూ శివధనుస్సునెత్తి దాన్ని సంధించలేకపోయారు. మహాశివుని ధనుస్సుని ఎత్తి సంధించు మాట సరే సరి, కనీసం ఒక్కరూ కదిలించలేదు. ఇది మేం ముందే ఊహించి ఉంటే ఈ విధంగా నేను పరీక్ష పెట్టి తమరిని ఆహ్వానించేవాణ్ణి కాను. నేడు మా దుఃఖం, మా నిరాశ అవధులు దాటిపోయాయి. నేడు మేం వెనకంజ వేస్తే మా కులానికి కళంకం ఏర్పడుతుంది, పూర్వీకులకు అగౌరవం ఏర్పడుతుంది. ఒకవేళ మా నియమాన్ని కొనసాగిస్తే నా కుమార్తెకు జీవితాంతం వివాహం కాదు, కుమార్తె జీవితాన్ని విఫలం చేసిన పాపం మాకే చెందుతుంది. నేడు నిరాశా సాగరంలో మునిగి ఉన్న మాకు నలుదెసలా కేవలం అసమర్థులే అసమర్థులే కనిపిస్తున్నారు. లజ్జాక్రాంతులైన ఈ రాజులంతా మమ్మల్ని అవహేళన చేస్తున్నారు. జనక, నిస్సహాయతతో నువ్వు మరణించు.
ఎందుకంటే నేడు ఈ ధరిత్రి వీరులకు నోచుకోలేదు.
ఆగండి మహారాజా, ఆగండి. ఈనాడు ఇలాంటి అనుచితమైన మాటలు పలికే ముందు తమకు గుర్తు రాలేదా ఈ సభలో సూర్యవంశీయుడు రఘుకుల నందనుడు శ్రీరాముడు కూడా ఉన్నాడని? మిథిలాధీశ, ఈ సభలో రఘువంశీయులు ఆసీనులై ఉండగా ఈ విధంగా ఇలాంటి మాటలనేందుకు ఎవ్వరూ సాహసించరాదు. కానీ తమరు రఘుకుల నందనుడు శ్రీరాముని సమక్షాన వీరత్వాన్ని అగౌరవించారే. తమరు దీని పర్యవసానం గ్రహించలేదు. మేము మా ప్రియ సోదరులు అనుగ్రహిస్తే, ఈ మా గురుదేవులు ఆదేశిస్తే ఈ పురాతన శివధనుస్సునే కాదు, ఈ భూగోళాన్నే ఒక బంతిలా ఎగరవేసి నింగిలోకి విసిరేసి తునాతునకలు చేస్తాను.
లక్ష్మణ,
మీరు నన్ను క్షమించాలి అగ్రజ. మాకీ అవమానాన్ని తట్టుకునే శక్తి లేదు. మాకు అనుజ్ఞ ఇవ్వండి. ఈ మహారాజు జనకుని అనుచితమైన పలుకులకు సముచిత సమాధానం ఇస్తాను.
శాంతించు, శాంతించు వత్స. నీవు ఆసీనుడవుకా.
ఎవరిని అవమానించాలని మా ఉద్దేశం కాదు. ఘోర నిరాశ కారణంగా ఇలా నోరు జారాను. ఎవరైనా ఇది అవహేళన అనుకుంటే వారు నన్ను క్షమించాలి.
విశ్వామిత్రుడు సైగను చేసే ఆ వివరాలే రామునికి తెలిసే. రాముడు తలచే రాముడు తలచే విల్లును తను చేరా జనకుని మాట అదే నెరవేరా. గురువచనాలే నిలిపే మదిలోనే అతనికి చేసే ప్రణామం తానే.
చాపము వంక శ్రీరాముడు సాగే, మనసున ఎన్నో కలలు రేగే.
ఆ వైదేహి చూపులే రామునిపై నిలిచి వికసించే సరోజములా జానకి తోచే.